హాయ్ చిన్నోడు చిన్నమ్మ, మనం ఈరోజు చిన్న కథ చెప్పుకోవచ్చా? అనగనగా ఒక అడవిలో ఒక సింహం ఉంది. సింహం ఆకలేసి నక్క దగ్గరికి వెళ్ళి, నక్క నాకు తినడానికి ఏమైనా తెస్తావా, లేకపోతే నేను నిన్ను తినేనా అని అడిగింది. అప్పుడు నక్క, లేదు రాజా నేను తెస్తాను అని చెప్పింది. చెప్తే అక్కడికి ఒక గాడిద వచ్చింది. గాడిదతో అంటది, సింహం నిన్ను రాజుని చేస్తుందంట అడవికి రా అని అంటది. అంటే సరే అని వెళ్ళింది. సరే అని వెళ్తే సింహం దాడి చేసి చెవులు తినేసింది. నక్క మళ్ళీ వచ్చి, అదేంటి నువ్వు వచ్చేసావంటే నీ కిరీటం పెట్టాలి కదా, చెవులు అడ్డంగా ఉంటాయి, అందుకనే చెవులు తీసేసింది సింహం అంటది. మళ్ళీ వెళ్తే దాడి చేసి తోక తినేస్తుంది. నక్క వచ్చి మళ్ళీ గాడిదని, అదేంటి మళ్ళీ నువ్వు వచ్చేసావు, నువ్వు సింహాసనం మీద కూర్చోవాలంటే తోక ఉండకూడదు కదా అని చెప్తుంది. సరే అని మళ్ళీ వెళ్ళింది. వెళ్తే చంపి తినేసింది. సింహం అంటుంది నక్కతో, గాడిద మెదడు తీసుకురా అని అంటుంది. నక్క తినేసి, రాజా గాడిదకి అసలు మెదడే లేదని చెప్తుంది. అది అలా చెప్పడానికి కారణం అన్నిసార్లు మోసపోవడం వల్లే కదా. మనం గాడిదలాగా ఉండకూడదు.